గుంటూరు జిల్లా నాస్తికోద్యమ నిర్మాత గోకవరపు రామచంద్రరావు జీవిత ప్రస్థానంపై కార్యక్రమం నిర్వహించారు. జన చైతన్య వేదిక ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం డాక్టర్ జి సమరం పాల్గొన్నారు. మత కులరహిత సమాజాన్ని కోరుకున్న స్ఫూర్తి ప్రదాత అని కొనియాడారు. ప్రజల్లో మార్పు తీసుకురాగలమని గాంధీజీని సైతం ప్రభావితం చేశారని ఆయన తెలిపారు.
కర్మ లేదు, దురదృష్టం లేదు, పూర్వజన్మకు లేదు, నుదుటి రాత లేదు, ఏమీ లేదు. ఇది కేవలం మానవ సమాజంలో అసమానతల కారణం. దానికి కారణం దైవభావం. మూలమంతా దైవం మతమే. మతం మనిషిని బానిసగా తయారు చేస్తుంది, దాసం చేస్తుంది, అర్థం పర్థం సెంటిమెంట్లు పెడుతుంటుంది, అర్థం పర్థం సెంటిమెంట్లు పెడుతుంది మనిషికి. అర్థం లేని మాని మనిషిని పనికిరాని వ్యక్తిగా చేస్తుంది మతం. మొగుడు లేదని బతికే లేదు, ఇంతే కదా మా సనాతన ధర్మం అంటే. కానీ ఇప్పుడు ఒప్పుకోరు ఒప్పుకోరు అనుకోండి. మనం ఏదైతే మార్పు తెచ్చామో విప్లవ భావాలు నాకు సనా వాటిని మంచి భావాలు చెప్పి చక్కగా నాకు సనాతనంగా కాదు తోసేస్తారు. కానీ అంతే బాల్య వివాహాలు ఇలా ఉంటాయి. అంతే సనాతన కుటుంబంలో పుట్టిన వ్యక్తి చదువుకున్నారు. బాటనీ ఎంఏ ఎంఏ ఆ రోజు ఎంఏ వాళ్ళు ఎంఎస్సి బాటనీ అయినా బాటనీ బయాలజీ బాటనీ జువాలజీ రెండు కలిపి చదివింది సబ్జెక్ట్ అయినా. మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో ఎంఎస్సి బయాలజీ చేశాను. బయాలజీ.